నమస్తే అండి. తాజాగా రాహుల్ గాంధీ గారు ఒక ఎలిగేషన్ తీసుకొచ్చారు ప్రభుత్వం పైన, ఈసీ పైన. ప్రపంచమంతా చూసేలా, దేశమంతా వినిపించేలా వినిపించారు రాహుల్ గాంధీ గారు. ఆటం బాంబు నా దగ్గర ఉంది అని అంటూ. ఏమిటి అది అని అంటే, ఎలక్షన్ కమిషన్ దొంగతనం చేస్తుంది. చిన్న చిన్న దొంగతనాలతో మొదలుపెట్టి మధ్యప్రదేశ్ నుంచి మొదలయ్యి మహారాష్ట్రలో ఎక్కువయింది. గత లోక్సభ ఎన్నికల్లో కూడా చాలా బాగా జరిగింది. ఇప్పుడు బీహార్లో దొంగతనం కాదు, ఏకంగా బందిపోటుతనానికే పాల్పడుతోంది ఎన్నికల కమిషన్ అని. దానికి సంబంధించి రుజువులు, సాక్ష్యాలు 100% ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, చూపించగలను అనేటటువంటి విధంగా ఆటం బాంబు పేల్చారు రాహుల్ గాంధీ గారు. ఎలక్షన్ కమిషన్ దొంగతనానికి దిగబడింది, ఈ విధంగా చేస్తుంది అన్నటువంటి ఆటం బాంబు పేల్చారు. దీనిపైన అధికార పక్షం ఏం చెబుతుంది అన్నది చూడాలి. అధికార పక్షానికి రెండు మార్గాలు ఉన్నాయి. రాహుల్ గాంధీని మీనింగ్లెస్, వేస్ట్లెస్, అలా ఎలిగేషన్ అని రాజ్యాంగ సంస్థ ఎన్నికల కమిషన్ని అబాస్పాలు చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ ఒక రాజ్యాంగ సంస్థ, అబాస్పాలు చేస్తున్నారు, అపఖ్యాతి పాలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు, అధికారులను భ్రష్టు పట్టిస్తున్నారు అని దాని ద్వారా దేశద్రోహానికి రాహుల్ గాంధీ పాల్పడుతున్నాడు అని చెప్పేసి అరెస్ట్ చేసి జైల్లో వేయటం, లేదంటే రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలకు, ప్రశ్నలకు సమాధానం, ఆయన చేసేటటువంటిది తప్పు అన్నటువంటిది సమాధానం చెప్పగలిగేటటువంటి విధంగా వాళ్ళ నిజాయితీని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ రెండిట్లో ఏదో ఒకటి. అయితే దేశంలో ఇప్పుడు రాజకీయాలు రసకందాయంలో ఉన్నాయి. ప్రతీకారం, అలాగే అణిచివేత, ప్రతిఘటన, ఇట్లాగా వాదనలు, ప్రతివాదనలు, ఇట్లాగా ఆయన ప్రశ్నలు అడిగేవారిని, జవాబు అడిగేవారిని, సాక్ష్యాలు చూపించండి, రుజువులు తీసి చెప్పండి అనేటటువంటి వారిని అణిచివేత వేయటం పాలకులకు ఉండే మహా ఆయుధం అని చెప్పుకోవాలి. లేదా అట్లాగా కాకుండా ఉండాలంటే వాళ్ళ స్వచ్ఛతను, నిజాయితీని నిరూపించుకోవడం, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. రాహుల్ గాంధీ వేస్తున్నటువంటి ప్రశ్నలకు దానికి ఆ సమాధానాలు ఈసీని తప్పు పట్టడం, ఆయన విమర్శించటం, ఇట్లాగా ఈసీ దొంగతనానికి పాల్పడిందని చెప్పటం, ఇట్లా చిన్న చిన్న చోరీలు చేస్తూ పెద్ద పెద్ద చోరీలు చేస్తున్నారు, అది బీజేపీకి అనుగుణంగా ఉంటున్న పరిస్థితి అని చెప్పడం, దానికి ఎలక్షన్ కమిషన్ తాలూకా అధికారులు కూడా అది తప్పుడు, అట్లాగా మేము చేయలేదు అని చెప్పి ఆయన మాటలను పక్కన పెట్టేయటం, ఇది ఈసీ కొట్టుపడేస్తున్నటువంటిది. రాజ్నాథ్ సింగ్ గారు లాంటి వారు కూడా రుజువులు, సాక్ష్యాధారాలు తీసుకురండి చూద్దాం అని చెప్పటం, కానీ నేను రుజువులు సాక్ష్యాలు చూపిస్తాను అంటున్నారు రాహుల్ గాంధీ గారు. మరి రాహుల్ ధైర్యం ఏంటి, ఇట్లా ఎందుకు అని అంటే, అధికార పక్షం వైపు ఎక్కువగా అధికారం ఎటుంటే అటు ఎక్కువైపు వాయిస్ పెంచి మాట్లాడేటటువంటి వాళ్ళు ఉంటారు, వాదించే వాళ్ళు ఉంటారు. కానీ ప్రతిపక్షాల వైపు ఒంటరిగా ఒక్కరే పోరాడుతున్నారు రాహుల్ గాంధీ. ఇదంతా ఎందుకు ఇలా? రానున్న రోజుల్లో 3 నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. బీహార్లో నవంబర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈలోగా ఆల్రెడీ ఆగస్టు 1న ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసినటువంటి ఓటర్ లిస్టు జాబితాలో 65 లక్షల మంది ఓటర్లని జాబితా నుంచి తీసేసింది, తొలగించారు. చనిపోయిన వారని లేకపోతే ఎక్కడికో పోయారని చెప్పేసి ఇట్లాగా. మరి ఇది ప్రారంభం మాత్రమే అన్నారు ఒక ప్రముఖ రాజనీతిజ్ఞుడు, రాజకీయ విశ్లేషకుడు యోగేంద్ర యాదవ్. ఇంకా ఎన్నికల సమయానికి వచ్చేటప్పటికి ఇంకా లక్షల మంది ఓటర్లు మాయమైపోతారు, చూసుకోండి, ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా జరగబోయేది చాలా ఉంది, ఇంకా ఓటర్లు మాయైపోయేటటువంటి ఆ పరిస్థితి వస్తుంది, ఇది ప్రారంభం మాత్రమే అంటున్నారు ఆయన. ప్రతిపక్షాల భయం ఇది. బీహార్లో అప్పుడే మొదలైందా ఎలక్షన్ కమిషన్ చోరీ అని? మధ్యప్రదేశ్లో మొదలైతే మహారాష్ట్రలో తీవ్రతరమైంది, అది తీవ్రమైపోయింది. బీహార్లో ఇప్పుడు చూపిస్తోంది. రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణ ఇదే. దీనికి సాక్ష్యాలు రుజువులు చూపిస్తామంటున్నారు. ఇది ఇందులో నిజమెంత అన్నది నిరూపించాల్సినటువంటి పరిస్థితి అయింది. అయితే నా దగ్గర ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయి, నేను నిరూపిస్తాను అంటున్నారు ఆయన. మరి లోక్సభ ఎన్నికల్లో 70 నుంచి 100% 100 సీట్ల వరకు కూడా ఎలక్షన్ కమిషన్ గోల్మాల్ చేసిందని, బీజేపీకి ఫేవర్ చేసిందని, బీజేపీకి 240 సీట్లు వచ్చాయి, కాంగ్రెస్కి 100 సీట్లు వచ్చాయి. అలాగే 70-100 సీట్లు వరకు కూడా బీజేపీ లబ్ధి పొందేలా ఈసీ ఫేవర్ చేసింది అనేటటువంటి ఆరోపణలు చేస్తున్నారు రాహుల్ గాంధీ. మరి ఆ 100 సీట్లు ఇటొస్తే మొత్తం సీను తలక్రిందులైపోతుంది కదా. మహారాష్ట్రలో ఒక నియోజకవర్గంలోనైతే ఈసీ ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి చోరీకి నిజాలు తేల్చడానికి, వాటిని పరిశీలించడానికి, నిజ నిజాలు రుజువులు సాక్ష్యాలు బయటకు తీసుకురావడానికి 6 నెలలు పట్టిందంట. మరి లోక్సభ ఎన్నికల సమయంలో ఒక నియోజకవర్గంలో అయితే 6,50,000 ఓట్లు పోలైతే అందులో 1,50,000 ఓట్ల వరకు కూడా ఫేక్ అంట, ఫేక్గా తేలింది. మరి ఈ విధమైనటువంటి రుజువులు సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి మా దగ్గర, చూపిస్తాము అని చెప్పేసి ఆయన రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే మహారాష్ట్ర విధానసభ ఎన్నికల సమయానికి ఆ 5 సంవత్సరాల్లో 31 లక్ష ఓట్లు యాడయ్యాయి. 31 లక్షల ఓట్లు యాడైతే 5 సంవత్సరాలు 31 లక్షల ఓట్లు అంటే అది పెద్ద పొరపాటు ఏం కాదు. కానీ విధానసభ ఎన్నికల తరువాత లోక్సభ ఎన్నికలు వచ్చేటప్పటికి 5 నెలలు గ్యాప్. ఆ 5 నెలల గ్యాప్లో 41 లక్ష ఓట్లు ఎలా యాడ్ కాబడ్డాయి, ఎలా జాబితాలో చేర్చారు అన్నది రాహుల్ ప్రశ్న. ఇదే కాదు, ఇట్లాగ ఎన్నో కూడా ఇట్లా ఉన్నాయి, ఇట్లాంటి అస్త్రాలు ఉన్నాయి, ఇవన్నీ రుజువులు సాక్ష్యాలుగా మా దగ్గర ఉన్నాయి అని చెప్తున్నారు ఆయన. మహారాష్ట్రలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ సరళి, దానికి ఎలక్ట్రానిక్ ఓటింగ్ జాబితా మాకు ఇవ్వండి అంటే ఆయన అడిగితే అది ఇవ్వలేము అనేటటువంటిది, అలాగే వేరే వేరే విధంగా చూపించటం, ఇట్లాగ ఇవన్నీ చేస్తున్నారు.
సరైనటువంటి విధంగా మాకు ఇవ్వటం లేదు. ఆ జాబితా ఇస్తే ఇంకా ఎన్ని ఓటర్లను ఎంతమందిని తొలగించేస్తారో, ఇట్లాంటి అకృత్యాలు జరుగుతున్నాయి, ఇట్లాంటి చోరీలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఎలక్షన్ కమిషన్ చేస్తుంది, బీజేపీకి లబ్ధి చేకూర్చేలా పనిచేస్తుంది అన్నటువంటి ప్రధానంగా రాహుల్ గాంధీ గారి యొక్క ప్రశ్న. దానికి సంబంధించి సాక్ష్యాధారాలు, ఆధారాలు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయని ఆయన చెప్తున్నారు. అయితే యాక్చువల్గా అయితే లోక్సభ ప్రతిపక్ష నేత ఆయన కాబట్టి ఇట్లాంటివి యాక్చువల్గా అయితే చేయకూడదు అన్నటువంటిది, కానీ ఈ ఆధారాలు ఖచ్చితంగా ఉన్నాయి, అట్లాంటి విధంగా ఉన్నాయి అనటానికి ఆయన చెప్తున్నారు కాబట్టి ఏమన్నది చూడాలి. దానికి ప్రభుత్వం ఏమొచ్చి ఏం చేస్తుంది, ప్రభుత్వం నిజాయితీని కూలంకుషంగా ఆ నిజాయితీని బయట పెట్టుకోగలుగుతుందా, లేకపోతే ఇంకా ఈ ఎలక్షన్ కమిషన్ కూడా రుజువు చేసుకోగలుగుతుందా తప్పు లేదని చెప్పేసేసి. మరి రాహుల్ గాంధీ గారు వేసినటువంటి ప్రశ్న ఇప్పుడు యావత్తు దేశం మొత్తమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా భారత్ వైపు చూసేటటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొని ఉన్నటువంటిది. మరి దీని తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.